హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. మన మూడు మెట్రో నగరాల్లో దాదాపు మనం చూసుకున్నట్లయితే బెంగళూరు, చెన్నై కన్నా హైదరాబాద్లోనే ఎక్కువ గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్నట్టు రుజువైంది. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మూడు మెట్రో నగరాల్లో ఎక్కువగా అయితే హైదరాబాద్లో ఎక్కువగా గాలి కాలుష్యం ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. నిన్న జరిగిన ఎయిర్ పొల్యూషన్ అలాగే చూసుకున్నట్లయితే ఎక్కువగా హైదరాబాద్లో పొల్యూషన్ ఎక్కువగా పెరిగిపోయింది అంటూ ప్రకటన విడుదల చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పొల్యూషన్ వల్ల మనం చూసుకున్నట్లయితే నివారించడం కోసం ఎక్కువగా చెట్లను నరికేయకుండా ఎక్కువ చెట్లు పెంచడం, అలాగే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో డీజిల్, పెట్రోల్, ఆ డీజిల్ వాడకాన్ని, పెట్రోల్ వాడక ఆ వెహికల్స్ అనేవి కొంచెం వాడకాన్ని తగ్గించి మనం ఎలక్ట్రిసిటీ వెహికల్స్ని యూజ్ చేసుకోవడం వల్ల కొంచెం కాలుష్యం తగ్గే ఛాన్సెస్ ఉన్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ గాలి కాలుష్యం ఏదైతే ఉందో మనకి మోస్ట్లీ హైదరాబాద్లో నార్మల్ పొల్యూషనే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే హైదరాబాద్లో ఎక్కువ సిటీ కాబట్టి పొల్యూషన్ చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఢిల్లీలో ఆల్మోస్ట్ ఎక్కువ అనుకుంటే రీసెంట్లీ బెంగళూరు కన్నా చెన్నైకి మించిపోవడం హైదరాబాద్ అనేది మనం చూసుకుంటున్నట్లయితే హైదరాబాద్ అయితే బెంగళూరుని, చెన్నైని మించిపోయిందని అయితే చెప్పుకోవాలి ఈ కాలుష్యం విషయంలో. ఎందుకంటే రద్దీ ప్రదేశం, అందులో ఎక్కువ ఎక్కువ రద్దీ ఉంటుంది. నార్మల్గానే మనకి హైదరాబాద్ సిటీలో పొల్యూషన్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అందులో గాలి కాలుష్యం ఎక్కువ రెండింటికన్నా మెట్రో నగరాల్లో కన్నా హైదరాబాద్ ఎక్కువ అని అయితే రుజువు అవ్వడం జరిగింది. ఏదేమైనా కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ గాలి కాలుష్యం వల్ల ఇది పెరగడం వల్ల జనాలైతే ఆ ఊపిరికి సంబంధించిన ప్రాబ్లంతో కానీ అలాగే మనం ఇబ్బందితో మనకి మరణ సంఖ్య కూడా ఎక్కువగా నమోదయ్యే గతంలో మనం చూసుకున్నట్లయితే ఏదేమైనా కానీ ఈ కాలుష్యం వల్ల ఎక్కువగా మనకి ఫస్ట్ మనకు కావాల్సింది హ్యూమన్ బాడీస్కి ఏంటంటే ఆరోగ్యమే కాబట్టి ఈ కాలుష్యం వల్ల ఆరోగ్యం ఎక్కువగా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. సో ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే ఈ పొల్యూషన్ ఇప్పుడే మనం నియంత్రించకపోతే ఇంకా ఫ్యూచర్లో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. హెల్త్ కూడా బాగా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక హ్యూమన్కి కావాల్సింది ప్రాపర్ హెల్తే కాబట్టి కాలుష్యాన్ని మనం గనక నియంత్రించుకోకపోతే హెల్త్ అయితే బాగా దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే ఆ పొల్యూషన్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉంది కాబట్టి దయచేసి చెట్లు నరికేయకుండా ఎలక్ట్రిసిటీ వెహికల్స్ యూజ్ చేసి పెట్రోల్, డీజిల్ వాడకాన్ని తగ్గించి పొల్యూషన్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత కూడా మనలోనే ఉంది కాబట్టి ఎక్కువ బాధ్యత తీసుకొని ఎవరైతే నివారించడానికి ప్రయత్నిస్తారో దానివల్ల ఈ గాలి కాలుష్యం తగ్గే అవకాశాలు ఉంటాయి. మనం బెంగళూరులో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దాదాపు తగ్గినట్టు ఉంది. బెంగళూరులో కానీ చెన్నైలో కానీ దాదాపు ఈ పొల్యూషన్ అనేది కొంతమేర తగ్గడం జరిగింది. మరి హైదరాబాద్లో ఎందుకు ఈ గాలి కాలుష్యం ఇంత పెరగడం జరిగింది. ఏంటి దీనికి కారణాలు ఏంటి? అసలు దీన్ని నివారించగలమా లేదా? దీన్ని నివారించే ఛాన్సెస్ అయితే దాదాపు మన చేతుల్లోనే ఉంది. మరి ఈ గాలి కాలుష్యం పెరిగిపోవడానికి రీజన్ హైదరాబాద్లో ఏముంది? మనం మోస్ట్లీ చూసుకున్నట్లయితే చెత్త విషయంలో కూడా చాలా దగ్గరలో పడేస్తూ ఉంటారు. దానివల్ల కూడా గాలి కాలుష్యం పెరిగే అవకాశం ఉంది అని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనా కానీ ప్రజలు దాదాపు ఈ గాలి కాలుష్యం నివారించడానికి మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరే కొన్ని కొన్ని వాడకాలని తగ్గించుకోవడం వల్ల చాలా బెటర్ అని అయితే చెప్పడం జరుగుతుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.